లోపల ఉన్నప్పుడే సపోర్ట్ చేసి బయటికి తీసుకోవడానికి ట్రై చేస్తే బాగుంటుండే. అద్దం పలిగింది కదా అని చెప్పి కొంచెము కుళ్ళు అవి పెట్టుకొని అతనైతే వలగొట్టలేడు కదా, అట్లా కుళ్ళు పెట్టుకొని అట్లా ఉండకుండా అతను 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 వలగొట్టలేడు కాబట్టి బయటికి రావడానికి కొంచెం ప్రయత్నిస్తే బాగుండు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే
ఎందుకంటే ఒక బ్యాచ్ వాళ్ళందరూ ఒక బ్యాచ్ అనేది ఇక్కడ అర్థమైపోతుంది.
శివాజీ గారు రాలేదు రాలేదు అన్న వాళ్ళకి ఏం చెప్తారు? ఈరోజు లైవ్ పెట్టారు వాళ్ళు.
శివాజీ గారు రాలేరు అంటే ఆయన ఒక హీరో, ఆయన అక్కడికి వచ్చిండంటే కొన్ని లక్షల మంది ఆడ వస్తే గుంపు కొడతారు.
హ్మ్.
I think ఆ ప్రాసెస్ మీద హీరో కాబట్టి రాలేరు అనుకుంటా. బట్ సపోర్ట్ ఉండుంటుంది ఆయనది, సపోర్ట్ లేకుండా అయితే అదే మరి సపోర్ట్ ఉంది కాబట్టి ఉన్నారు కదా.
ఉన్నది ఈరోజు మొత్తం వాళ్ళ ఇంట్లోనే ఉన్నారే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఒక హీరో ఒక జైలు దగ్గరికి పోయిందంటే ఆ జైలు దగ్గర కూడా క్రౌడ్ ఎక్కువైపోతుంది, మళ్ళీ అదే రచ్చ జరుగుతుంది అని చెప్పి I think అలా రాలేరు అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్.
ఇప్పుడు అది ప్రశాంత్‌ని అరెస్ట్ చేశారు కదా! అరెస్ట్ చేయడం వెనుక మన కేసీఆర్ హస్తం ఉందని చెప్పేసి అంటున్నారు. దాన్ని
కేసీఆర్ హస్తం ఎందుకు ఉంటుందండి? కేసీఆర్ ఏం చేసిండు దీంట్లో?
మన అసెంబ్లీలో జరుగుతున్నాయి కాబట్టి దాన్ని మనం డైవర్ట్ చేయడానికి అని చెప్పేసేసి కేసీఆర్ ఈ యొక్క పన్నాగం పన్నాడని చెప్పేసి చెప్తున్నారు.
కేసీఆర్ కాదండి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేతులు ఉంటుంది.
అంటే ఇప్పుడు కేసీఆర్ గురించి అన్నీ బయట పెడుతున్నారు అని చెప్పేసి డైవర్ట్ చేయడానికి, మీడియాని డైవర్ట్ చేయడానికి ఇలాంటి పన్నాగం పడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు.
ఇప్పుడు కేసీఆర్కి పడనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో చెప్పుంటారు కానీ కేసీఆర్కి పర్టికులర్గా ఈయన మీదనే అని చెప్పి అట్లా ఏం ఉండదు.
పర్టిక్యులర్ మన ప్రశాంత్ తరపున ఉన్నటువంటి లాయర్లే చెప్తున్నారు.
కేసీఆర్ పెట్టించిండేనా ఏమో, I థింక్
ఆ! దాని వెనుక ప్రూఫ్స్ కూడా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు.
బయట పెట్టాలి, బయట పెడితే తెలుస్తుంది కదా.
అది రేపు రిమాండ్‌కి పిలిచినప్పుడు మళ్ళీ చెప్తామని చెప్పేసి చెప్తున్నారు. దాని పైన మీ అభిప్రాయం ఏంటి?
I think చిన్న చిన్నది కేసీఆర్ పట్టించుకోడు, పైసా ఇసొంటివి పట్టించుకుంటే ఆయన సీఎం కూడా కాకపోతుండే.
అంటే మీడియాని డైవర్ట్ చేయడానికి అలా చెప్పారని అంటున్నారు.
మీడియాని డైవర్ట్ చేయడానికి ఉంటుంది. అండ్ ఆల్సో ఏమో గ్యామ్లింగ్ ఏదో జరిగింది, ఆ చిన్న అసలు ఆయన చేయలేడు, ఆయన కొట్టలేడు రాయి.
అదే అది చెయ్యలేని దానికి అతన్ని అరెస్ట్ చేశారంటే దీని వెనక ఏదో ఒక బ్యాక్‌గ్రౌండ్ ఉండే ఉంటుంది కదా!
ఏం అది ఆలోచించాలి ఏమో. అది ఒకవేళ ఎవరికైనా తెలిసి ఉంటే అది చెప్తే బాగుంటుంది, చెప్పకుండా అట్లనే ఉన్నదంటే అది ఫ్రాడ్ న్యూస్, ఫేక్ న్యూస్ అయితే పేటిఎం బ్యాచ్ న్యూస్ అవుతుంది అది.
ఓకే. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ప్రశాంత్ బయటికి రావడం గాని?
బయటికి రావడం హ్యాపీ, బట్ లోపలికి వెళ్ళడమే బాధాకరం. ఎందుకంటే అసలు ఏం చేయలేడు అతను.
ఆ!
అతను ఒక రాయి తీసుకొని ఇసిరేయలేడు, ఒక రాయి కొట్టలేడు, ఒకరిని తిట్టలేడు, అండ్ ఆల్సో ఒకరికి వేలు పెట్టి చూపెట్టలేడు.
ఆ!
ఇప్పుడు వెనకకి తిరిగి వచ్చారు అంటే అభిమానం అండి, అభిమానులని ఇప్పుడు అంతగానం కష్టపడి ఓట్లేసి గెలిపించినారు, వాళ్ళ గురించి పోయి ఉంటాడు, తప్పులేదు.
Okay. Okay. Okay.
Police వాళ్ళు చూసుకోవాలండి అవి. ఇప్పుడు బిగ్ బాస్ ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తున్నారో వాళ్ళు కూడా యాజమాన్యం కూడా చూసుకోవాలి.
Bigg Boss యాజమాన్యం.
ఎందుకంటే ఎన్ని బిగ్ బాస్లోనే చెప్పినారు, సీజన్ 6 వరకు జరగని జరగని రీతిలో ఇప్పుడు సీజన్ 7 జరుగుతుంది అని వాళ్ళే లాస్ట్ మూమెంట్లో చెప్పినారు.
ఓకే.
చెప్పినప్పుడు ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేయాలి.
ఓకే.
ఎక్స్పెక్ట్ చేయకుండా నీకు బయట క్రౌడ్ కనబడదా? బయట క్రౌడ్ని చూసి పోలీస్ యాజమాన్యం చెప్పి కొంచెం సెక్యూరిటీ అరేంజ్ చేయాలి.
అంటే ఇప్పుడు
మీకు హీరోలకి మీరు బౌన్సర్లు మీరు పెట్టుకుంటే చాలదండి. ఇప్పుడు మీ రేటింగ్ పెరిగింది ఈయన వల్ల.
ఓకే.
పెరిగినప్పుడు మీరు బౌన్సర్లను పెట్టిస్తారా, ఏం పెట్టిస్తారు? పెట్టించేది ఉండే ఒక 50 మందిని పెట్టించేది ఉండే, లేదంటే 20 మందిని అయినా పెట్టించేది, లేదంటే ఆయన కార్ చుట్టూ పెట్టించేది ఉండే.
ఓకే. ఓకే.
ఆ పని చేస్తే ఇది అన్నీ కాకపోతుండే కదా.
ఓకే. అంటే ఇప్పుడు బిగ్ బాస్ యాజమాన్యం గాని, నాగార్జున గాని, స్టార్ మా యాజమాన్యం గాని దీనికి రెస్పాన్స్ ఎలాంటివి ఇవ్వట్లేదు.
అవును, బిగ్ బాస్ యాజమాన్యము
అంటే పోనీ ఆ రోజు చేయలేదు, ఓకే.
ఇది తప్పంత
తర్వాత అరెస్ట్ అయిన తర్వాత కూడా దాని మీద స్పందన అనేది ఇది తప్పు అది ఇది అని చెప్పేసి చెప్పలేదు కదా!
స్పందన అనేది దీని గురించి చెప్పాలంటే సీరియల్ బ్యాచ్ల్లో ఎవరు రాలేరు.
ఓకే.
ఒకటి
అట్‌లీస్ట్ అంటే మన స్టార్ మా వాళ్ళైనా, బిగ్ బాస్ టీమ్ వాళ్ళైనా చెప్పాలి కదా!
ఏమో అది లోపల లోపల ఏం జరిగిందో మనకు తెలియదు. బట్ ఒక వీడియో అయినా రిలీజ్ చేసేది ఉండే, ఇట్లా అని నాగార్జున గారు ఇట్లా ఇట్లా ఇది ఇది కాదు అది కాదు అని ఏదో ఒకటి చిన్న రిలీజ్.
మీరేం చెప్పాలనుకుంటున్నారు నాగార్జున గారికి?
నాగార్జున గారికి చెప్పేది ఒకటే, మీరు ఆ రోజు బౌన్సర్లను పెట్టి మీరు డబ్బులు కక్కుర్తి పడ్డారు, కానీ బౌన్సర్లను పెట్టుంటే సెక్యూరిటీని గట్టిగా పెట్టుంటే మాత్రం ఇది జరగబోతుండే. ఇది తప్పు పల్లవి ప్రశాంత్ ఇది కాదు, అలా ఫ్యాన్స్ ఇది కాదు, బిగ్ బాస్ యాజమాన్యందే. ఎందుకంటే నీకు ఒక పేరు, నీది ఒక లెవెల్లో తీసుకొని వచ్చిండు.
ఓకే.
ఒక లెవెల్లో తీసుకొచ్చినప్పుడు నువ్వు సేఫ్గా నీ రూమ్, మీ హౌస్, మన హౌస్ అన్నావు కదా, మన హౌస్ అన్నప్పుడు మన హౌస్ వాళ్ళని మనం సేఫ్గా చూసుకోవాలి.
ఓకే.
అది ఎవరు చూసుకోవాలి?
ఓకే.
నువ్వు చూసుకోవాలి.
ఓకే.
నీ హౌస్లో ఉన్నందుకే కదా అలా గ్లాసులు వలిగినాయి, నీ హౌస్లో ఉన్నందుకే కదా ఇప్పుడు అవన్నీ జరిగింది. నువ్వు చూసుకోవాలి. అది బయటికి నా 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 పైసలు నాకు వచ్చేసినా మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పి బయటికి దొబ్బేయడం అది కరెక్ట్ కాదు. బయటికి కాదు, ఇంటికి పోయేదాకా సేఫ్గా చూసుకోవాల్సిన బాధ్యత మీది.
ఓకే అండి. మళ్ళీ అరెస్ట్ అయిన తర్వాత అరెస్ట్ చేసేటప్పుడు మన పోలీస్ వాళ్ళు ప్రశాంత్‌ని కాళ్ళకి చెప్పులు లేకుండా కూడా తీసుకొనెళ్లారు. దాని మీద మీకు ఎలా అనిపించింది?
ఇక దాని వెనకాల మనం వెళ్ళి చూడలేం కదండి, చూస్తేనేమో చెప్పొచ్చు
అంటే వీడియోస్ రిలీజ్ అయినాయి కదా! వీడియోస్‌లో చూసారు కదా!
ఏమో. I think ఇక
కాళ్ళకి చెప్పులు లేవు. వాళ్ళ ప్రవర్తన అనేది ఎలా అంటే ఒక సామాన్యుడిని అలా తీసుకెళ్లడం అనేది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదు.
అదే ప్లేస్‌లో సెలబ్రిటీ ఉంటే ఎలా ఉంది?
ఎవరినైనా అదే ప్లేస్లో సెలబ్రిటీ ఉంటే మాత్రం కార్లో తీసుకొని వస్తుండే, ఆ గేట్ దగ్గరనే కార్లో దిగుతుండే, ముట్టుకోకుండా తీసుకొని లోపలికి వెళ్తుండే, అట్లా గుంజుకోపోతుండే, గుంజుకోపోతుండే.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు అమర్దీప్ ఎట్లా దొబ్బిండు ఆ టైప్లో ఉన్నది ఇక్కడ, అలా ఉన్నది.
ఆ! అంటే మీకెలా అనిపిస్తుంది అది చూసినప్పుడు?
పోలీస్ యాజమాన్యం ఏం చెప్పలేం మనం, ఎందుకంటే మన అక్కడ ఏం సెట్టింగ్ అయిందో ఏమైందో మనకు తెలియదు.
ఓకే.
బట్ ఇతను తప్పు లేదు అసలు అక్కడ.
ఆ!
ఇప్పుడు ఒక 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 చిన్న ఇదని చెప్తా, మన నాగార్జున ఆడియో రిలీజ్ అవుతుంది, ఫ్యాన్స్ చాలామంది కొట్టుకుంటారు, దెబ్బలు పడతాయి.
ఆ! ఓకే. ఓకే.
నాగార్జునని ఎందుకు తీసుకోపోరు అప్పుడు పిఎస్కి, నీ వల్లనే అయింది కదా అని.
అవును. ఆ!
ఇప్పుడు ఇది అంటే నార్మల్ పర్సన్ అన్నా తీసుకోపోయింది మీరు?
హ్మ్.
అప్పుడు నాగార్జున తీసుకోండి. ఆడియో రిలీజ్కి అప్పుడు చూసినారా నాగార్జున గారు కుక్కల్లాగా ఎగబడతారు, ఎన్నో దెబ్బలు తాకుతాయి, ఎన్నెన్నో నడుములు ఇరుగుతాయి. అప్పుడు ఎందుకు ఆయన తీసుకోలేరు, ఇప్పుడు ఎందుకు ఈయన తీసుకోపోయినారు? అది కూడా చూడాలి. ఇప్పుడు రాళ్ళు వేసినారు అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మాత్రమే లేరు దాంట్లో.
ఓకే.
ఇప్పుడు ఈయన ఎవరు మన బిగ్ బాస్ ఫ్యాన్స్ కాదు, మన అమర్దీప్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
బిగ్ బాస్ ఫ్యాన్స్ మొత్తం ఉన్నారనంటారా?
గెలవలేరు అని చెప్పి కారణంతో వేయొచ్చు కదా.
అవును.
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ గెలిచిన వాళ్ళు ఎందుకు వేస్తారు రాళ్ళు? ఒక మాట నాకు చెప్పు.
ఓకే.
అమర్దీప్ ఫ్యాన్స్ వేయొచ్చు గెలవలేడన్న కోపంతోనే.
ఓకే.
అట్లా ఆలోచించాలి మీరు. ఆయనను కూడా తీసుకొని లోపల వేయాలి, మీ ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు అని. ఈయననే తీసుకోవడం ఏంది అంటే ఆయన సెలబ్రిటీ మీకు, ఈయన నార్మల్ పర్సన్. అది అసలు పబ్లిక్ అనుకునేది.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఆ రాయి కొట్టింది అమర్దీప్ ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే ఓడిపోయింది కాబట్టి.
ఓకే.
కథం అంతే, ఇంకేం చెప్పలేను. ఇక పబ్లిక్ ఈ వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకే తెలిసిపోతుంది, ఆ కామెంట్లలో చూడండి.
ఓకే. ఓకే అండి. Thank you.